ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు, పదకొండవ స్థానంలో శని సంచారం. పదకొండవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది చాలా అరుదైనటువంటి విషయం. దాని ద్వారా కార్యానుకూలత జరుగుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు మేషరాశి వారికి చాలా పుష్కలంగా ఉన్నాయి. బంధువులతో సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. దూరమైపోయినటువంటి వాళ్ళు ఈ మాసంలో దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి. అలాగే విద్య, ఉద్యోగ, ఆరోగ్య విషయాల్లో కూడా చాలా మెరుగ్గా ఉండేటటువంటి అవకాశాలు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వీళ్ళకు ఏర్పడతాయి. అలాగే వీళ్లకు ఆర్థిక పరంగా కూడా చాలా ధనాకర్షణ వచ్చేటటువంటి అవకాశం కూడా ఈ ఫిబ్రవరి మాసంలో వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. విహారయాత్రలకు వెళ్ళాలి, మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు మేషరాశి వాళ్ళు ప్రప్రథమంగా ఉంటారు. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కాలపరిమితి ప్రకారము వీళ్ళకు ఫిబ్రవరి మాసం చాలా అద్భుతమైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేటటువంటి యోగాలు, అంటే ప్రతి మనిషికి జీవితంలో కొన్ని యోగాలు ఉంటాయి. ఆ యోగాలు వచ్చినప్పుడు మనిషి ఒక ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాడు. అలాంటి యోగాల స్థితియే ఇప్పుడు ఈ మేషరాశి వారికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక విదేశాలకు వెళ్ళేటటువంటి వారు కూడా విదేశీ ప్రయాణం కూడా పెట్టుకునేటటువంటి యోగ్యత ఈ ఫిబ్రవరి మాసంలో కలిగేటటువంటి అవకాశము ఈ మేషరాశి వారికి చాలా పుష్కలంగా కనిపిస్తుందండి.
గురుగారు, విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది మరి ఈ మాసంలో?
విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యేటటువంటి అవకాశము, మంచి ఆపర్చునిటీస్, అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఈ మేషరాశి వారికి చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వస్తే గనక అప్పులు తీర్చుకునేటటువంటి బాధ్యతను గనక ఇప్పుడు గనక సక్రమంగా నిర్వర్తిస్తే అప్పులన్నీ కూడా క్లియర్ చేసుకునేటటువంటి అవకాశాలు భగవంతుడు వీళ్ళకి కల్పిస్తాడు. ముఖ్యంగా బంధు విరోధం ఉన్నటువంటి వాళ్ళు, శత్రువులు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మిత్రులుగా మార్చుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ ఫిబ్రవరి మాసంలో భగవంతుడు వీళ్ళకు కల్పిస్తుంటాడు. అంటే నేచర్ will be support, అంతా ప్రకృతి పరంగా అయ్యేటటువంటి సపోర్ట్ అంతా కూడా మేషరాశి వారికి చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా కొంచెం కోపం, ఆవేశం తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు కానీ, తొందరపడి మాట జారడం కానీ ఇలాంటివి కొన్ని తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఖర్చులు మామూలుగా డబ్బులు వస్తాయి, కాకపోతే ఖర్చులు కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు, మళ్ళీ ఆఫ్టర్ ఉగాది తర్వాత తృతీయ స్థానంలోకి వెళ్ళిపోతాడు. కనుక ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు అనేటటువంటి ఎదుర్కొంటారు. కాబట్టి ఇప్పుడు వీలైనంత వరకు ఇంకా రెండు నెలల ఛాన్స్ మాత్రమే వీళ్ళకు ఉంది. ఈ రెండు నెలల వరకు ఎంత సంపాదించగలిగితే అంత సంపాదించి దాన్ని అంతటిని కూడా సేవింగ్ చేసుకునేటటువంటి స్థితిని వీళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. లేదు అని అంటే కనుక తర్వాతి కాలం మళ్ళీ కష్టపడేటటువంటి యోగం ప్రారంభమవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్లానెటరీ పొజిషన్లో ఒక సంవత్సరం బాగుంటుంది, ఇంకో సంవత్సరం బాగుండదు. ఇది ఎప్పుడైనా కూడా దాని దాని యొక్క స్థితిగతులను బట్టి మనిషి యొక్క జీవితం కూడా మారుతుంది. కాబట్టి మనము రాశి ఫలాలు ఎందుకు చెప్తామంటే ఈ సంవత్సరం బాగుంటుంది, ఈ నెల బాగుంటుంది, ఈ నెలలో బాగుంటే కనుక నువ్వు మంచి మంచి అవకాశాలను చవి చూడవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇప్పుడు కూడా ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ ఏప్రిల్లో కొంచెం జాతక పరిస్థితులు మారేటటువంటి యోగం కనిపిస్తుంది. కనుక కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత వరకు విరోధులకు దూరంగా ఉండాలి, చెడ్డవాళ్లకు ముఖ్యంగా దూరంగా ఉండాలి. మన పని మనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో మనం అస్సలు తలదూర్చకూడదు, వేలు పెట్టకూడదు, ఆ గొప్పలో ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఇలా చేయకుండా ఉంటే మేషరాశి వారు ఎప్పుడూ కూడా టాప్ పొజిషన్లో ఉంటారు. కాకపోతే ఏంటంటే ఏదైనా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందండి.
గురుగారు, భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనడం కానీ అమ్మడం కానీ వీటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ప్రస్తుత కాలంలో అయితే ఈ ఫిబ్రవరి మాసంలో ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి యోగం అయితే మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. భూములు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, లేదు అంటే ఏదైనా ఇండ్ల స్థలాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం మాత్రం మేషరాశి వారికి కనిపిస్తుంది. అది వీలైనంత వరకు ఎదుటి వారి యొక్క సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా లభ్యమయ్యేటటువంటి, అంటే దొరికేటటువంటి అవకాశము మేషరాశి వారికి కనిపిస్తున్నాయండి.
గురుగారు, వ్యాపారాల్లో ఏదన్నా పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ మాసం ఏ రంగాల్లో పెట్టుబడి పెడితే బాగుంటుంది అంటారు మేషరాశి వారు?
మేషరాశి వారు ఏదైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే గనక పాల ఉత్పత్తి కేంద్రాల్లో పెట్టుబడులు పెట్టవచ్చు. అలాగే జెనెటిక్ మందులు ఉంటాయి కదా, ఈ ఫార్మా కంపెనీ, అలాంటి దాంట్లో పెట్టుబడులు పెట్టవచ్చు. అలాగే వీళ్లకు చాలా ముఖ్యంగా కలిసి వచ్చేది ఏంటి అంటే గనక వీళ్లకు న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో అడ్వైజర్గా ఉండడం కానీ, లేదు అని అంటే కనుక ఏదైనా మంచి బిజినెస్ పెడతాను అంటే కనుక ఫుడ్కు సంబంధించినటువంటి హోటల్లో బిజినెస్ కానివ్వండి, లేదా టిఫిన్ సెంటర్స్ కానివ్వండి, లేదా మంచి ఫుడ్కు సంబంధించింది అది కూడా ఈ మధ్యకాలంలో చాలా ట్రెండ్, ఈ పిజ్జాలు బర్గర్లు ఇవి ఉంటాయి కదా, అలాంటి స్టాల్స్ తీసుకున్నా కానీ చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు వీళ్ళ జా జాతకంలో కనిపిస్తున్నాయండి.
గురుగారు, ఈ మాసంలో వీళ్ళకి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఏదన్నా పరిహారాలు ఉంటే తెలియజేయండి గురుగారు.
ఈ మాసంలో ఇంకా మంచి మెరుగైనటువంటి ఫలితాలు అంటే గనక ఇప్పుడు రాబోయేటటువంటిది ఫిబ్రవరి రెండవ తారీఖు వసంత పంచమి. ఆ వసంత పంచమి చాలా యోగదాయకమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. సనాతన ధర్మంలో కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి రోజులు ఉంటాయి. దానికి తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు ఏమీ అవసరం లేదు. ఆ డే వచ్చింది అంటే మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి, ఉద్ధరింపజేసుకోవడానికి మనకు వసంత పంచమి ఒకటి, ధనత్రయోదశి ఒకటి, దసరా అంటే విజయదశమి ఒకటి, అలాగే ఈ దీపావళి ఒకటి, ఇలా కొన్ని అద్భుతమైనటువంటి రోజులు మనకు వస్తాయి. అలా వచ్చినప్పుడు దానిని మనం వినియోగించుకుంటే కనుక మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకునేటటువంటి అవకాశం కలుగుతుంది. దానిని అదృష్ట యోగకారక తిథి అంటారు. ఇప్పుడు అలాగే మనకు వసంత పంచమి కూడా చాలా శుభదాయకమైనటువంటి తిథి. కనుక మేషరాశి వారు ఈ యొక్క వసంత పంచమి రోజున రాజశ్యామల యాగం చేయించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మన యొక్క హైదరాబాద్ పట్టణంలో కూడా రాజశాల రాజశ్యామల యాగం వసంత పంచమి రోజున నిర్వహిస్తున్నాము. మీకు వీలైతే గనక రాజశ్యామల యాగంలో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలతో పాటు రాబోయేటటువంటి శార్వరీనామ సంవత్సరంలో కూడా వాళ్లకు విజయపదం వైపు వెళ్ళడానికి ఈ యాగము చాలా తప్పకుండా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి నలభై ఆరు రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి పన్నెండు రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు, ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత ప పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి నాలుగు బిందువులు పడ్డాయి. అవి నాలుగు పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా మా హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.